మామూలుగా పిల్లలలో రెండు రకాల పిల్లలు ఉంటారనమాట. ఒకటి అన్ని నీట్గా పెట్టుకుని బుక్స్ కూడా నీట్గా పెట్టుకునే పిల్లలు ఉంటారు. మా అర్మాన్ గారు రెండో రకం అనమాట. అసలు స్కూల్ స్టార్ట్ అయ్యి ఆరు నెలలు కాకముందే మొత్తం బ్యాగ్ అంతా చించేసారు చూడండి. అసలు నాకైతే పాపం అనిపించింది, కొట్టాలనిపించలేదు. ఎందుకంటే వాడు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు స్కూల్కి వెళ్ళడమే గొప్ప. ఎయిట్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫోర్ థర్టీకి వస్తాడనమాట. సో ఇంకా ఎన్ని బ్యాగులు చింపినా నాకు అంత బాధ అనిపించదు అనమాట. సో వాళ్ళ అబ్బా చెప్తా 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 ఉంటే ఈరోజు కొత్త బ్యాగ్ తీసుకొచ్చాడు. ఆ రోజు ఆ బ్యాగ్ వాళ్ళ డాడీ తెచ్చాడు. ఆ రోజు మేము లెదర్ బ్యాగ్ తీసుకుందామంటే వాడే ఆ బ్యాగ్ తీసుకున్నాడు అనమాట. వాడి ఆనందానికి హద్దులు లేవు చూడండి. అసలు ఎంత సంతోషపడుతున్నాడంటే నాకే హ్యాపీ అనిపించింది ఆ బ్యాగ్ చూసిన వెంటనే. ఇంకా అందులో నుంచి వస్తున్నాయి చార్జర్లు, కవ్వాలు, ఆ మా అంగడి బీగాలు అవన్నీ. మా మామ ఆ బ్యాగ్ కొనుక్కొని ఆ బ్యాగులు ఇవన్నీ పెట్టుకొని వచ్చినాడు అనమాట. వర్షం పడుతుంది కదా, అందుకు ఆ బ్యాగులో ఇవన్నీ తీసుకొని వచ్చినాడు. మా వాడికి తెలియక ఆత్రంగా అన్నీ ఓపెన్ చేసేసాడు అర్మాన్ గాడు. మొత్తానికి అన్నీ సర్దేశాను. వాడి బుక్స్ కూడా అంతే అన్నీ చినిగిపోయి చినిగిపోయి ఉంటాయి. మా పాపకి ఇక్కడ కొంచెం కుళ్ళులేసింది అనమాట. వాడేమో సంతోషంతో డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి. అప్పుడే ఆ బ్యాగ్ అంతా తగిలించుకొని వాళ్ళ డాడీకి వాళ్ళ అబ్బకి అందరికీ చూపిస్తున్నాడు చూడండి, ఎలా ఉంది నా బ్యాగ్, ఎలా ఉంది నా బ్యాగ్ అనేసి. కానీ మా పాపకైతే ఎక్కడో కడుపులో చిన్న కాలిన మంటమా అంటుంది. ఎందుకంటే వాడికి కొత్త బ్యాగ్ వచ్చింది కదా, అందుకే దీనికి మంట అనమాట కడుపులో. సో ఏం చేస్తాను చెప్పండి, ఆ పిల్ల బ్యాగ్ పోలేదు, పోయినా ఇంకొక బ్యాగ్ ఆ పిల్లకి స్పేర్ ఉందన్నమాట.